గోకవరం దేవి చౌక్లో కొలువైయున్న కనకదుర్గ అమ్మవారి విజయదశమి మహోత్సవాలు సందర్భంగా ఉత్సవాలకు సంబంధించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ వల్లూరు జగన్నాథ శర్మ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అమ్మవారి దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, పదకొండు రోజుల పాటు రంగస్థలంలో చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయన్నారు. ప్రతిరోజు అమ్మవారు వేరువేరు రూపాలతో తమ భక్తులకు దర్శనమిస్తుందని, భక్తులంతా అమ్మ దర్శనానికి వచ్చి పాత్రులు కావాలని కోరారు. విజయదశమి ఉత్సవాలు ఇరవై రెండవ తేదీన ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీన ముగుస్తాయని, ఐదవ తేదీన భారీ బాణసంచాతో అంగరంగ వైభవంగా ఊరేగింపు జరుగుతుందని డాక్టర్ వల్లూరు జగన్నాథ శర్మ తెలిపారు.
మన గోకవరం దేవీ చౌక్ శ్రీ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో వచ్చే శరన్నవరాత్రి మహోత్సవములు భక్తుల సహాయ సహకారాలతో అమ్మవారి కుటుంబ సభ్యులుగా ఉంటూ ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా జరిపిస్తున్నటువంటి అమ్మవారి కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేస్తూ, అలాగే మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే సంకల్పంతో ఈ శరన్నవరాత్రి మహోత్సవాల యొక్క పాంప్లెట్ కరపత్రాన్ని ఈరోజు అమ్మవారి సేవకులందరూ కూడా అమ్మవారి సేవకుల సమక్షంలో రిలీజ్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా సోమవారం ఇరవై రెండో తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు భక్తులు రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి దంపతులు మరియు ఆలయ ప్రధాన అమ్మవారి సేవకులైనటువంటి శ్రీ ఎనుకోటి సత్యరాజు గారు పెద్దలు గారి దంపతులచే అమ్మవారి కలశ స్థాపన కార్యక్రమంతో శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కళాకారులు గౌరవించాలనే సంకల్పంతో ప్రతి సంవత్సరం కూడా కళాకారులకి ఈ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. అలా.